తెలుగువారి ఖ్యాతిని నిలిపేలా అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా స్వర్గీయ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని పార్టీ ఇల్లందు నియోజకవర్గ కన్వీనర్ ముద్రగడ వంశీ తెలిపారు. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఇల్లందు పట్టణంలోని 1వ వార్డులో నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ సినీ నటుడిగా, రాజకీయ నాయకుడిగా ఎన్టీఆర్ చిరస్మరణీయంగా నిలిచారని, 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రారంభించి పేదవాళ్ల ఆకలి తీర్చిన ఘనత ఎన్టీఆర్కి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్ బాబు, గోపాలకృష్ణ, శాంతి వారి కారు నరసన్న, బాలరాజు, బాబు చారి, నాగరాజు, కంది రవి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అరే ఆయనకు టవల్ ఇవ్వలేదేమో.
పార్టీ సీనియర్ నాయకులైన బాబుచారి గారిని కొబ్బరికాయ కొట్టి వారికి నివాళులర్పించి కోరుతున్నాము.
లేదా బండ చేతిలో పట్టుకుంటారు నిమిషాలు.
సత్యనాపుర ప్రజలకి విజ్ఞప్తి, 2007లో మన రవీంద్ర నాయకుని అత్యంత మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించి 2007 అంటే 10 సంవత్సరాల దాకా పార్టీ మభ్యపడి ఉండి ఈరోజు మళ్ళా పసుమయం కావటానికి కారణం మన ముద్రగడ వంశీ గారు, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీ రామారావు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే ఎన్టీ రామారావు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
తీసి పైన పెట్టండి.
అన్నా
పిలవండి ఎవరైనా ఉంటే.
బాబన్నా, బాబన్నా రా.
ఆయన అడుగు సీనియర్.
బావా ఇగో రవి రా. ఏ నేను తర్వాత లాస్ట్లో.
ఎంఎల్ పార్టీలో ఉన్నాం, ఎంపీటీసీ కాదు, తెలుగుదేశాన్ని గెలిపి.
కెమెరా కట్టుకుపోకండి.
ఈ ఫోటో ఏమా మనిషిని చూస్తే భయపడాలే కానీ అది
సీనియర్ నటరాజ్ కడారి
ఏమైనా ఫోన్ చేసినావా మరి?
అసలు మీదే పార్టీ.
Comma comma Pranay.
అప్పటిగా జెండా అయిపోతుంది చదువులకు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం జిందాబాద్, జిందాబాద్. నాయకత్వం ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మరి ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబాలకు నమస్కారం. మరి ముఖ్యంగా ఇల్లెందు నియోజకవర్గ కన్వీనర్ ముద్రగడ వంశీ గారికి మేము అందరం రుణపడి ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఇల్లెందులో ఘనంగా ఉండే. నేను 82 నుండి కూడా తెలుగుదేశంలో ఉన్నా, ఇప్పటికి కూడా తెలుగుదేశంలో ఉన్నా. అంత ఘనంగా ఉండే తెలుగుదేశం. ఊరికి అబ్బయ్య గారు మనకుండే, అబ్బయ్య గారు ఉన్నప్పుడు మహా ఉండే, శశిరాజు గౌడ్ గారు ఉండే. ఇప్పుడున్న నాయకులు అందరూ మన పార్టీలో ఉన్నోళ్ళే. తెలుగుదేశం పార్టీ నుండి ఆవిర్భావం ఉంటుంటే ఉన్నోళ్ళే, మన పార్టీలో ఉన్నోళ్ళే ఈ నాయకులు అందరూ. సరే, కాలక్రమేణా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి పార్టీలు మారుతూ ఉంటారు, దాని గురించి మనం మాట్లాడకూడదు. తెలుగుదేశం ఆవిర్భవించినప్పుడు ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ 1982 మార్చి 29వ తారీఖున మనకు స్థాపించినప్పుడు అప్పుడు నేర్పింది రాజకీయం ఎప్పుడు ఎట్లా ఉంటుంది అనేది, అప్పుడు ఆ రోజు నేర్పిన రాజకీయం ఈ రోజు వరకు కూడా ఇంకా ఏ మాత్రం తగ్గలేదు. అందరూ నేర్చుకున్నారు ఆయన కాడ తప్ప ఆయన ఇంకొకరి కాడ నేర్చుకోలేదు. అంత అందగాడు, అంత మేధావి, అంత గొప్ప వ్యక్తిని మనం చూడలేము. ప్రపంచంలోకెల్లా అంత గొప్ప వ్యక్తి మనం నేనైతే చూడలేదు ఇంతవరకు. తెలుగుదేశం పార్టీ రోజు రోజు ప్రతిరోజు అనుభవించాలి. తెలంగాణలో మళ్ళీ పునర్వైభవం రావాలని నేను కోరుకుంటూ
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగు. అట్లా అంతే.
తమ్ముడు శాంభయ్య
అందరూ రండి.
మీరు తినిపి.
బాబాయ్.
జై.
ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు అగ్ర కథానాయకుడుగా ఉన్నటువంటి రోజుల్లో తెలుగు ప్రజలు నాకు ఎంతో చేశారు, వీళ్ళకి నేను ఏదో ఒక విధంగా సహాయపడాలని ఆనాడు ఆలోచించి ఆయన ఆలోచనల నుంచి పుట్టిందే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాకముందు దివిసీమ విపత్తు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆనాడే జోలపట్టి ఒక అగ్ర కథానాయకుడు ఉన్నటువంటి వ్యక్తి జోలపట్టి అడుక్కొని తెలుగు ప్రజలకి సహకారాన్ని అందించినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. ఆ రోజు అక్కడ తెలుగుదేశం పార్టీకి ఆయన మనసులో బీజం పడింది. తర్వాత ఎక్కడైతే తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవం దెబ్బతింటుందనో తుమ్మితే ఊడిపోయే ముక్కులా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి వ్యవస్థ ఇది కాదు మన రాష్ట్రానికి కావాల్సింది. మన తెలుగు వారికి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి వినిపించే విధంగా ఉండాలంటే ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళతోటి రెండు సిద్ధాంతాలను ముందుగా పెట్టుకొని ముందుకెళ్లి అన్న ఎన్టీఆర్ గారు విజయం సాధించడం జరిగింది. 2 రూపాయల కిలో బియ్యం అయితేనేంది, మాండలిక వ్యవస్థ అయితేనేంది, పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి అన్న ఎన్టీఆర్ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అభివృద్ధికి వస్తే ప్రతి ఒక్క గ్రామానికి రోడ్డును అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ యొక్క ఘనతను చెప్పుకొని వారి తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులని వారి యొక్క పోర్ట్ఫోలియోలో జరిగినట్టుగా కానీ వారు మంత్రులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చేసిన ఘనతని వారి యొక్క స్వప్రయోజనాల కోసం వాడుకొని రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి నేటి నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. ఈ రోజు ఈ 43వ వసంతం నుంచి తెలుగుదేశం పార్టీ అటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ క్రియాశీలక రాజకీయ పాత్ర పోషించబోతుంది. రానున్న రోజులలో తెలుగుదేశం పార్టీ సో ఏదైతే అన్న ఎన్టీఆర్ గారి కాలంలో స్వర్ణయుగాన్ని ఏర్పాటు చేశామో రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే అందించబోతున్నాం. ఇటు కూటమి ప్రభుత్వంలో విధానంలో అయితేనేంది, తెలుగుదేశం పార్టీ విధానం అయితేనేంది, తెలంగాణలో అధికారంలోకి వచ్చే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది. అదేవిధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఇల్లందు ఒక కంచుకోటగా మారే అవకాశం ఉన్నది. దీన్ని మీ రాబోయే రాజకీయాల్లో ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో నిరూపించుకుంటామని తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ 1982 మార్చి 29న ఆవిర్భవించడం జరిగింది. ఈ పార్టీ ఏ ముహూర్తాన అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టారో తెలియదు, కానీ ఈనాటికి ఈ పార్టీ అటు రెండు రాష్ట్రాల్లో అండమాన్ నికోబార్ దీవులతో సహా ఈ పార్టీ తన ఉనికిని ఏమాత్రం తగ్గించకుండా పార్టీ అనేది ప్రజల్లో ఎప్పుడూ మమేకమై ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని కొంతమంది లేకుండా చేద్దామనుకున్నారు, తుడిపేద్దామనుకున్నారు, మా అసలు ఈ కనబడకుండా చేద్దామనుకున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ తుడిపేద్దామనుకున్నా చెరిపేద్దామనుకున్న చరిత్ర పుటల నుండి తెలుగుదేశం పార్టీని వేరు చేయలేరని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుండి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతికై పట్టడన్నం పేదవారికి అందించే బహుత్తమైన కార్యతంతో కూడు గుడ్డ నినాదంతో తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించారు. అటు తెలుగుదేశం పార్టీ తెలంగాణలోనూ పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి నిజమైన స్వాతంత్రాన్ని తెలంగాణ ప్రజలకు ఆనాడు అందించింది. ఈ ఆనాడు తెలుగుదేశం పార్టీన పెట్టిన మొక్కలే ఈనాడు వృక్షాలుగా ఫలాలుగా మనం అనుభవిస్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సని ఈ సందర్భంగా తెలుస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ జన్మదిన సందర్భంగా ఇల్లందు నియోజకవర్గమైన 1వ వార్డులో బాబుచారి గారి ఆధ్వర్యంలో అలానే బిఎన్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇల్లందు తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఇక్కడ చేయాలని నిర్ణయించుకున్నాము. హైదరాబాద్ నడిబొడ్డైన గండిపేట సెంటర్లో నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పేదల కష్టాన్ని గుర్తించి, శ్రామికుల కష్టాన్ని గుర్తించి, పేద బడుగు బలహీన వర్గాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అలానే అన్నగారు సినీ విలాసంలో నెంబర్ 1 హీరోగా 82, 83 ఆ టైంలో కొండవీటి రాముడు, అడవి రాముడు, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, నా దేశం వారు చివరిగా రాజకీయాల్లోకి వచ్చే ముందు ఈ సినిమాను తీసి సూపర్ హిట్ బ్లాస్ట్ నిలిచి నెంబర్ 1 నాయకుడు అయ్యాడు. రాజకీయాల్లో ఉంటూ కూడా తెలుగు ప్రజల్ని మనోభావాలు గుర్తించి ఇన్ని సంవత్సరాలు తెలుగు ప్రజలు నన్ను నెంబర్ 1 స్థానం నిలిపారు, నన్ను ఆ ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పేసి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి 2 రూపాయలకి కిలో బియ్యం అనే పథకం ప్రారంభించి గొప్ప బహుత్తరమైన పథకాన్ని ప్రారంభించి తెలుగు ప్రజలకి ఒక చక్కని నినాదాన్ని అందించారు. ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ అప్పటికి ఇప్పటికి నాయకత్వాన్ని కూడా ఆ పసుపు జెండా చూస్తే చాలు రక్తం మసిలిపోతుంది టీడీపీ నాయకులు కార్యకర్తలకు. అంటే తెలుగుదేశం పార్టీ అనే పవర్ అనేది ఏందో ఆ రక్తంలో ఉంటుంది మనకి. ఈ మధ్యలో కొందరు పార్టీ మారచ్చు, పార్టీలు మారి కూడా కానీ వారి బ్లడ్ ఎక్కడ పోదు, తెలుగుదేశం పార్టీ బ్లడ్ అది. అలానే రానున్న ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ టైపే అక్కడ కూటమిలాగా అధికారం సాధించారు. ఈ తెలంగాణ రాష్ట్రం కూడా కూటమిలాగే మా కోరిక అది, మా వ్యక్తిగతంగా అది. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తే అధికారాన్ని తప్పకుండా మనం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.